అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి ఉచిత పంటల బీమా సున్నా వడ్డీ డబ్బులు అయితే ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ చేస్తామని కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా అతి ముఖ్యమైనటువంటి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు వేసి మనకు వివిధ ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ ఇలా రకరకాలుగా ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. ఇక ఈ పంట నష్టపరిహారంతో పాటు రైతులు క్రాప్ లోన్లు అనేవి తీసుకుంటారు. ఈ క్రాప్ లోన్లు తీసుకుని మనకు ఏదైతే సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించారో అటువంటి వారందరికీ కూడా వడ్డీ డబ్బులను అయితే తిరిగి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ వడ్డీ డబ్బులకు సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అయితే విడుదల చేసిందో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక విడుదల చేసి నాలుగు రోజులు గడుస్తున్నా కూడా ఇంకా చాలామంది రైతులకైతే అమౌంట్ అనేది విడుదల కాలేదు. ఈ నేపథ్యంలో వారందరికీ కూడా ఈరోజు మిగిలినటువంటి జిల్లాల వారికి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసుకోమని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మనకు ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు మరి కాసేపట్లో రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో రాయలసీమ జిల్లాలోని వారందరికీ కూడా జమ చేస్తామని సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.